ఎన్నడు కూలిపోతాయో తెలియని బిల్డింగ్లు, ఊడిపోయేటి కిటికీలు, తలుపులు కూడా చక్కగా ఉండవు. గాలొస్తే గలగల, వానొస్తే లోడలోడ. ఆడనే తినాలే, ఆడనే పండాలే. ఇగో ఇట్లనే ఉంటాయి సర్కార్ హాస్టళ్ళు. ఇక ఈ ఏడు బళ్ళు సాలవుడుతోని పేదోళ్ళ పొల్లగాళ్ళు చదువుకునేటి బళ్ళు, ఉండేటి హాస్టళ్ళు ఎట్లున్నాయో అని అరుసుకునేటందుకు హాస్టళ్ల బాట పట్టింది గీ మేడం.
చుట్టూ బల్లె పొల్లగాళ్ళు, నడుమిట్ల మేడం. పొల్లగాళ్ళ నడుమ కూసోని బువ్వ తినేటికి మేడాన్ని చూసి బల్లె పంతులమ్మ గిట్టనేమో అనుకునేరు. కాదు, మంత్రి మేడం. ఏపీ బీసీ వెల్ఫేర్ శాఖ మంత్రి సవితా మేడం గీమె. ఆవు, మంత్రి మేడమే. హాస్టల్లో భూ ఎట్టుంది, పొల్లగాళ్ళ పాయకానాలు ఎట్లున్నాయి, హాస్టల్లో సౌలతులు ఎట్లున్నాయి అనేటి ముచ్చటంతా అరుచుకునేటందుకు విజయవాడ ఆటో నగర్లున్న బీసీ సంక్షేమ హాస్టల్ కు పోయింది మంత్రి మేడం. హాస్టల్ అంతా తిరిగి అరుచుకున్నది. అన్ని తీర్ల సౌలతులు అంగుకున్నాయా లేవా అని బల్లె పొల్లగాళ్ళని అడిగి తెలుసుకున్నది. ఆటంక ఇగో ఇట్ట పొల్లగాళ్లతోని ముచ్చట్లు పెట్టుకుంటా వాళ్ళ నడుమనే కూర్చొని ఇంత బువ్వ తిన్నది. మరి మేడానికి బల్లె పొల్లగాళ్ళే చెప్పిర్రో లేకుంటే ఇంత తిన్నాక పొల్లగాళ్ళ కాయమన్న తిండి పెడతలేరని మేడానికే అర్థమైందో ఏమో తెలియదు కానీ ఇగో ఇటనేనా భూ ఉండేది అనుకుంటా హాస్టల్ల వార్డెన్ని గట్టిగానే అరుచుకున్నది మంత్రి మేడం.
మీరు తినండి చూద్దాం, లేకపోతే మన పిల్లలకి పెట్టండి చూద్దాం, తింటారా?
వెనక పెట్టుకో.
ఇది ఇచ్చే డబ్బులు ఇస్తున్నాం కదా, మరి అరటిపండు తినగలరా చెప్పండి?
మనోడ
మార్కెట్లో అరటిపండు దొరకలేదంట ఏంటమ్మా, ఎలా ఉంది చూడండి ఇది. మీరు ఈరోజు నైట్ మీరే చెప్పారు, మెనూ ఐటమ్ చూపించారు, మరి ఏంటి మరి మీరు ఏం చేస్తున్నారు?
మనోడు అటు పెట్టాడు, ఇటు రావాలి కదా.
ఎవరు తెచ్చారు ఇది? మీరు మీ బాధ్యతే కదా.
అది ఇన్నరా గీ మీరైతే తింటారా, మీ పొల్లగాళ్ళకైతే గిస్వంటివి పెడతారా, మీరో పాలి తిని చూడురి అనుకుంటా అరటిపండు పొట్టోల్సి అధికారులకు తినిపించినంత పని చేసింది మంత్రి మేడం. గిట్లా వంటలు ఉండేటి గదులు, పొల్లగాళ్ళు తినేటి జాగలు, పొల్లగాళ్ళు వండుకునేటి రూములు, పాయకానాలు అన్ని తిరిగి చూసింది. అరటి పండ్లు కూడా ఆయమన్నయ్య పెట్టకుంటే ఎట్టా అని గట్టిగానే అరుచుకుంది. పోత పోత పొల్లగాళ్లకు తీయ తీయటి స్వీట్లు ఇచ్చి మంచిగా చదువుకోవాలని చెప్పిపోయింది. అంతేకాదు ఏదైనా తక్లీఫ్ ఉంటే నాకే చక్కగా ఫోన్ చెయ్యి అని పొల్లగాళ్లకు మేడం నెంబర్ కూడా ఇచ్చిపోయిందట. మంచి ముచ్చటే కదా. ఏదైతే గాని ఏపీల లీడర్ల పాలన మాత్రం మా జోరుగా సాగుతున్నది పోండ్రి. చూడాలే ఇప్పుడైనా ముందట ముందట కూడా ఇట్టనే ఉంటదా అనేదిగా.